పుల్ల.
అమ్మాయి ఇటువంటి బుర్రకలు చెప్తూ ఉంటారు.
ఒరే దరిద్రుడా, ఇవి బుర్రకథలే కాదురా. అంటే నీకు తెలీదా?
తెలీదు. తెలుసా నీకు?
నాకు తెలుసు.
తెలుసు, చెప్పు.
నేను చెప్తాను విను.
చెప్పు.
సరేనా? ఒరే నాయనా, ఈ బుర్రకథ తాములైనా శ్రీ నాసర్ వారు ఏమన్నారో అనేకరు చెప్తారు విను.
అవును. ఆహా, చెప్పరా నేను.
తందానా సై సై తందానా సై సై తందానా తంపుర పట చోటుకు మట్టల మాతాబలిరా తందానా ఉబా
తందానా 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 బొమ్మల పట్ట జోడుగు మట్టల మత తందానా
తందానా సై సై తందానా సై సై తందానా తంపుర పట చోటుకు మట్టల మాతాబలిరా తందానా.
తందానా తందానా తందానా.
భారత దేశాన జరిగిన కథలెన్నో,
భారత దేశాన జరిగిన కథలెన్నో,
భారత దేశాన జరిగిన కథలెన్నో.
భారత దేశాన జరిగిన కథలెన్నో.
హరికథ burrakatha వింటున్నారు, ఎన్నెన్నో సినిమాలు చూస్తున్నారు.
హరికథ burrakatha వింటున్నారు, ఎన్నెన్నో సినిమాలు చూస్తున్నారు.
హరికథ burrakatha వింటున్నారు, ఎన్నెన్నో సినిమాలు చూస్తున్నారు.
హరికథ burrakatha వింటున్నారు, ఎన్నెన్నో
సినిమాలు చూస్తున్నారు.
అన్నయో వినుతున్నా అఖిలము సభకులకు,
అన్నయో వింటున్నా అఖిలమౌ సభకులకు,
అన్నయో వినుతున్నా అఖిలము సభకులకు.
అన్నయో వింటున్నా అఖిలమౌ సభకులకు.
అయ్యా వందనంబులు చేసి వినవించదము కదా సావధానము వినిడి సభకుల్లారా, కదా సావధానము వినిడి సభకుల్లారా.
అయ్యా వందనం అమ్మ సభకిది వందనం తందాన సైసే తందాన తంబుర పట్ట జోడుగు మత్తల మత బరా
అమ్మ వందనం, సభకే వందనం తందానా అయితే తందానా ఆ తమ్ముడు పట్ట జోడు గుమ్మతల మోత తందానా.
సోదర భారత వీరుల్లారా, బంధువులారా, తిరిగల భారత మాతలు తెలిసి, ఆదిపట్ల నారాయణ తెలిసి
తందన
నాయనా ఇప్పుడు
తందాన తందన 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 తందన
రాగదానికి తాడు చెప్పుడు
తందాన ఓహో తందాన దేవనందనాన తందాన తందాన రాజవందనాన.
ఓ తందానా తందానా రాజవందనా.
నా జంతరిదా జంతరిదా.
ఇలా రానైనా మీ ఇద్దరు ఒక్కలికే పుట్టరా?
అలాగేనండి. ఓ తెలుగే పుట్టాం.
మీ ఇద్దరు ఒక్కలికే అయితే ముందు వాళ్ళు పుట్టారు, వెనకాల పుట్టారా?
ముందు నేను పుట్టాను, వెనక నుంచి మా చెల్లాయి పుట్టింది.
మీ అమ్మ దండం పెట్టాల, రెండు పక్కల కానుపో.
ఏరా
పిసికేస్తున్నావు, పీక పిసికేస్తున్నావు.
అవునమ్మా, కాదు ముందు మీ అన్నయ్య పుట్టాడా? వెనక నుంచి నువ్వు
కాదురా, ముందు వెనకేంట్రా
ముందు మీ అన్నయ్య పుడు, నువ్వు లుడు.
ఒరే నీకు నమస్కారం పెడతానురా.
ఏమి మరేటి?
ఏంట్రా వెనక ముందు? కాదురా, అన్నయ్య పుట్టి 4 సంవత్సరాలు అయిందిరా నేను పుట్టాను.
ఆహా, ఏటి మీ అమ్మకి ఎంత గ్యాపా?
పోయాకలం మాట్లాడుకు, మా అమ్మ మాత్రం దొంగ నా కొడుకు.
ఏ 4 సంవత్సరాలా?
నోర్మై
ఓహో, మీ నాన్న ముఠాకెళ్ళిపోతాడు.
కాదురా, మా నాన్న సినిమాకి వెళ్ళాడు.
సినిమాకి వెళ్ళాడా? ఓహో, ఏ సినిమా?
షకీలా.
అదే పెద్దదే. సరే, సరైన సినిమా, చకిల సినిమా.
ఏంటి అంటే నువ్వెప్పుడు వెళ్ళావా?
ఆ 18 రీళ్ళు అది.
అది నువ్వు వెళ్ళిన చేతే చెప్తున్నావు.
వెళ్ళాను. అమ్మాయి పాప నెల పట్టుకో,
దరిద్రుడా, నువ్వు అలాంటి వాడివా? ఒరే అన్నయ్య, నేను పట్టుకోమంటున్నాడు.
అమ్మా నీకేం పర్వాలేదు, మనూరు ఆడొచ్చాడు పట్టుకో.
నీకేదైనా చూస్తాడు, వాళ్ళు పట్టుకో.
ఏ చూస్తాడని ఏమి చేసావు, మళ్ళీ ఊరు కదలవు.
అది తప్పు. నువ్వెట్టే?
మా అప్పన్న ఉన్నాడు ఇక్కడే.
అవునమ్మా, నువ్వెట్టు నాకు వరస అవుతావేటే?
ఏమవుతాను?
అక్క కూతురు వరస అవుద్దండి.
ఒరేయ్ అక్క కూతుర్నా? ఒరే నేను చెల్లినరా, నీ కళ్ళు పేరు
అప్పన్నన్నాడు, మన పట్ట అప్పన్నన్నాడు చూసుకో. పాండు పట్టుకో. ఎలాగుంది?
గట్టిగుంది.
గట్టిగా ఉంది కదా, కొద్ది మీద కను.
ఎందుకు అన్నలా?
అవును,
ఏమనవా?
ఎంట్రికి వేరు ఏక వేరు.
అంటే రెండోటియా? అదేలాగా?
ఎంట్రి కనుక్కో వెనక్కి ఉంటుంది,
ఓ వెనక్కుంటుంది.
మరి ఏకో నోర్మి
ముందు ఉంటుంది.
ఓ అయితే ఇదేంటి?
కొంగ ఏక నీ దగ్గర ఉంది, నీ ఏక.
కొంగ ఈక. ఒరే అది నీ దొరకుంటే పడేస్తున్నా మరి.
అలాగనేటట్లు కాకీక కాకికే కోక కాక కైకిక కాకీక కాకికే కోక కాక కైకిక.
కాకీక కాకికే కోక కైకిక. ఒరే చాలా బాగుందిరా, సూపరు.
ఎలాగుంది అమ్మాయి? ఇంకా కవిత రాయలా?
రాయు.
రాయలా? మా ఆవిడ పేరు మణి.
దొంగ నా కొడుకని. మీ ఆవిడ పేరు మనే, మీ ఆవిడ పేరు గౌరీ.
అవునరా? ఏయ్ నువ్వే పెట్టేవటే కాదు కానీ, అవురా మీ ఆవిడ పేరు వాడికెలా తెలిసింది?
అవును, ఆడికి తెలియదు ఏంటి?
అవురా నీకు ఇద్దరు ఆవిడలు ఉన్నారా?
ముగ్గురు
ముగ్గురా?
ముగ్గురే.
నీ ముఖానికి ముగ్గురు ఉన్నారా?
ఏ నా మొఖం ఎలాగుంది ఏంటి? మొఖం ఎటు చేస్తుంది?
రాత్రి కల్లోకి వస్తావు
అవురా నీ ముఖానికి నువ్వేం చేయగలవని ముగ్గురికి చేసుకున్నావు.
ఏం ఏడు చెయ్యాలి?
నీ మొహం చూస్తే అలాగుంది, నీ కాలే ఆడవు.
పోనీ ఏడు చేయాలి చెప్తా. ఏ కాలు తెచ్చేస్తావేటి?
ఏంది?
ఏదైనా ఉండు.
సరే ఎదవా. అవునమ్మా, ఏయ్ వీడు పొగులు చూస్తే
ఒరే నోరు మూసర్రా.
తప్పుందా?
నీకు నమస్కారం రా.
అవునమ్మా, వీడు పొగులు చూస్తే రాత్రి కల్లోకి వస్తే నేను ఏడు చేయగలడు?
పోనీ ఏడు చేస్తా, నీకు ఏడు తెలిసి వెళ్ళే.
సరేలేరా.
అమ్మాయి ముగ్గురు భార్యలకు ఒకటో భార్య చిన్నదయ్యి ఉదయం వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఉదయం వెళ్ళిపోతాను.
ముగ్గురు భార్యలు ఉన్నారు. చిన్న భార్య అంటే చిన్న ఆవిడ దగ్గరికి ముందు వెళ్తావు. అంటే ఇద్దరు ముగ్గురు ఒక దగ్గర ఉండరా?
ఒక దగ్గర మా అన్నదమ్ములే వంటకంటారు, ఒక తల్లి పుట్టినలు.
అవునులే నిజమే,
ముగ్గురు భార్యలు ఎలా ఉంటారో ఉండరు కదా.
ఉండలేరు.
అయితే ఉదయం మా చిన్నావిడ ఇంటికి వెళ్తాను, అక్కడ గట్టిగా వేస్తాను టిఫిను.
ఏంటి? ఒరే ఒరే కడుపు నిండా తింటానంట్రా?
టిఫిన్ చేస్తాను. మధ్యాహ్నం మా రెండో ఆవిడ ఇంటికి వెళ్తాను, అక్కడ పుల్లుగా వేస్తాను భోజనము.
ఏంటి ఒరే నీకు నేరపోయి అడిగాను రా నేను.
సాయంత్రం మరి మనకు burrakatha ఐదు అనుకో, పెద్ద ఆవిడ ఇంటికి వెళ్తాను.
బుర్రకు లేకపోతే ప్రోగ్రాంకి వచ్చేస్తావు.
వెళ్తే అయితే 2-3 సార్లు అయిపోద్దిరా భోజనము,
ఏంటి అంటే ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు భోజనం చేస్తావు.
భోజనం చేస్తాను.
ఒరే చాలా మంచివాడు రా నువ్వు, చూసుకుంటావు.
ముగ్గురు భార్యలు చూసుకుంటాను. అయితే మా ఆవిడ పేరు మణి, మా అత్త పేరు తుని.
మీ ఆవిడ పేరు మణి. ఏ ఎక్కడెక్కడ దొరకలేదురా పిల్లలు.
మరి ఎక్కడ ఎక్కడ ఎవరైనా అనరు.
ఓహో తుని,
మా అత్త పేరు తుని నన్ను రోజు నీతో ఊరు ఊరు తిరగమని అప్పగించింది నాకు పని.
నాతో తిరగమని పని. రే చాలా బాగుంది.
ఇంకో కవిత్వం చెప్పాలా?
ఏంటది?
అదిగో మేడ,
అదిగో మేడ, ఇదిగో మేడ, ఇదిగో మేడ.
ఇదిగో మేడ, మేడ కింద ఉంది గోడ.
మరి గోడలా కొన్ని మేడలు కడతారా?
పిల్లర్స్లో ఉండబెట్టి మేడ కింద ఉంది గోడ, గోడ పక్కన ఉంది నీడ, నీడలో ఉంది దూడ, దూడ వేసింది పేడ.
గోడ, నీడ, దూడ, పేడ.
ఈడొట్టుగా పిడకలు చేసుకోమన్నాను.
నువ్వు చేస్తారా దరిద్రం.
ఎటువంటి కవితలు రాస్తాం మనం.
ఒరే నీకు నమస్కారం రా.
పనిలే
సరే కానీ నీకు పాటలు వస్తే ఏవో పాడవు
పాటల మా ఇంట్లో మూటలు,
అంటే బుక్స్ అన్ని మూటలు కట్టేశావు.
బుక్స్ అన్ని మూటలు కట్టి మా ఇంట్లో పడేశాను.
ఓకే
అమ్మాయి నీకు పాడాల పాటలు?
పాడు.
ఓకే.
ఓకే.
నారాయణ నీకు సల్లంగా చూడాలి నారాయణ.
నేను అది ఊరు దేవతర నారాయణ, మీకు చల్లంగా చూడాలి నారాయణ.
అమ్మ ఆ ఇంటి బిడ్డలను నారాయణ నీకు సల్లంగా చూడాలా నారాయణ.
ఆ ఇంటి బిడ్డలరా నారాయణ, చల్లంగా ఉండాలి నారాయణ.
అమ్మ ఈ ఊరు దేవతలు నారాయణ నీకు సల్లంగా చూడాలి నారాయణ.
నైనా ఈ ఊరు దేవతర నారాయణ, మీకు చల్లంగా చూడాలి నారాయణ.
తన సంపదలు
ఓహో
ధర్మాలు,
ఆ ధన ధన సంపదలు దాన రాజులు కలిగే,
తన సంపదలు దాన ధర్మాలు.
ఆ ధన ధన సంపదలు దాన రాజులు కలిగే,
మేలైన బంగారు మేడాలే కొట్టు మేడాలే కొట్టు,
మేలన బంగారం మేడాలే కట్టి మేడాలే కట్టి,
మేలైన బంగారం మేడాలే కొట్టు మేడాలే కొట్టు,
ఆ మేలైన బంగారం మేడాలే కట్టి మేడాలే కట్టి,
మేలైన బంగారం మేడలే కట్టాలి.
ఆ మేలన బంగారం మేడలే కట్టాలే,
నువ్వు మేలైన బంగారం మేడలే కట్టాలి.
ఆ మేలైన బంగారం మేడలే కట్టాలే.
ఎవరు దేవతలు చల్లంగా చూడు చల్లంగా చూడు,
ఈ ఊరు దేవతరా సల్లంగా చూడు సల్లంగా చూడు,
ఈ ఊరు దేవతలు చల్లంగా చూడు చల్లంగా.
నైనా ఈ ఊరు దేవతరా సల్లంగా చూడు సల్లంగా చూడు.
వారికి.
Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.